గడిచిన 5 ఏళ్లలో ఎన్ని రకాలైన ఇబ్బందులకి గురయ్యామంటే ఏ ఒక్కరికి కూడా పనులు లేని పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఒక రియల్ ఎస్టేట్ రంగాన్ని నడుపుతూ మన భవన నిర్మాణ కార్యకర్తలు, కార్మికులు అనుభవించే బాధ ఏంటో చాలా బాగా తెలుసు. మనకి ఇక్కడ ఎలాంటి పనులు లేక పక్క రాష్ట్రాలకు పరిగెత్తే పరిస్థితిని గడిచిన 5 ఏళ్లలో మనకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఆక్రమణలు, అక్రమాలకి మనం గురయ్యామనంటే మన చెల్లెమ్మ, వడ్డర చెల్లెమ్మ భవ్యశ్రీని ఎన్నో రకాలుగా వేధించి, హింసించి హత్య చేసిన పరిస్థితులు మనం గమనించుకోవాలి. అలాగే ఎన్నో రకాలైన దాడులకి వాళ్ళు పాల్పడడం మనం చూసాము. క్వారీలన్నీ కూడా అన్యాక్రాంతం చేసి వారి నాయకులకి అప్పచెప్పడం మనం చూసాము. ఈరోజు మనం క్వారీలో కానివ్వండి, భవన నిర్మాణంలో భాగంగా ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే పట్టించుకునే నాయకుడు లేకుండా పోయాడు. పనులు లేవు, రక్షణ లేదు, ఎలాంటి సంక్షేమం లేకుండా మనని గాలికి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అయితే మనకి కార్పొరేషన్ నిధుల్ని, వడ్డెర ఫెడరేషన్ని ఏర్పాటు చేసి 250 కోట్ల నిధులిచ్చి తద్వారా మనకి ఎన్నో రకాలైన సంక్షేమ కార్యక్రమాల్ని చేపట్టింది గత టీడీపీ ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రూపాయి కూడా ఆ ఫెడరేషన్లో పెట్టకుండా, అది మన కోసం ఏది వాడకుండా అన్యాక్రాంతం చేసి వాళ్ళ నాయకుల జోబుల్లో తొక్కుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంటే ఎన్ని రకాలైన, అంటే ఎంత చులకన, ఎంత చిన్న చూపు అంటే మనం ఎలా పోతే వాళ్ళకేంటి అనే ఒక కుంచిత భావం గల నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క నాయకుడు, ఆయన కింద వచ్చిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఏ రోజు మనల్ని పట్టించుకున్నది లేదు. అంత చులకన చూపుగా మనం చూశారు. కాబట్టే మనకి ఎలాంటి అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, మన దరిదాపుల్లోకి రానియకుండా చేశారు. ఒక నాయకుడికి ఒక ఇటుక ఇస్తే, ఒక ఇటుకరా ఇస్తే, అసమర్థుడైన నాయకుడి చేతిలో పడితే, తెలివితేటలు లేని నాయకుడి చేతిలో పడితే, అవినీతి పరుడైన నాయకుడి చేతిలో పడితే ఆ ఇటుకరా ఏమవుతుంది? ప్రజల మీదకి ఇసిరై పడుతుంది. అంటే పిచ్చోడి చేతిలో రాయి అంటుంటాం మనం, అది ప్రజల మీదకి విసిరేస్తాడు ఆ నాయకుడు. అలాగే గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారికి బంగారు పళ్ళెంలో మనం పట్టం కడితే దాని నుంచి ఎన్నో రకాలైన ఆక్రమణలు, పెత్తనాలు చేశాడే తప్ప మనకంటూ ఏ కొంచెం కూడా మనకి మంచి చేసింది లేదు.
అదే ఇటుకరాయి ఒక సమర్థుడైన, విద్యావంతుడైన, విఘ్నుడైన నాయకుడి చేతిలో పెడితే, అంటే chandrababu నాయుడు గారి చేతిలో పెట్టాం మనం. అప్పుడు ఏం జరిగింది? ప్రతి ఒక్కడికి నీడ గూడు ఏర్పాటు చేశాడు ఆ ఇటుకరాళ్లతో ఆయన. అంటే సమర్థుడి చేతిలో మనం అధికారాన్ని అందిస్తే ఎలా ఎంత అద్భుతంగా ఉంటామో, ఒక అసమర్థుడి చేతిలో అధికారాన్ని అందిస్తే ఎలా ఉంటామో గడిచిన 5 ఏళ్లగా చూస్తూ వచ్చాం. మళ్ళీ ఇంకొకసారి ఆ తప్పు మనం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఇలాంటి ఒక ఆక్రమణలకి లేదంటే అరాచకత్వానికి మనం పట్టం కట్టకూడదు. ఆలోచించుకోవాలి, ఆంధ్రుడు మేలుకోవాలి. అందులో మన బీసీలందరూ కూడా ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సిన విషయం. కాబట్టి మంచి నాయకుల్ని ఎంచుకుందాం, మన కోసం చట్టసభల్లో గళం విప్పే వాళ్ళని ఎంచుకుందాం. ఈరోజు ఒక బీసీ మహిళగా, మీ అమ్మాయిగా మీ ముందు నుంచున్నాను. మీ తరపున నేను అక్కడ చట్టసభల్లో గళం విప్పి మనకంటూ న్యాయం జరగడం కోసం నాలాంటి వాళ్ళు, నిబద్ధత ఉన్న నాయకులు, మంచి చేయడం కోసం వచ్చిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు లాంటి నాయకులు మన రాష్ట్రానికి ఎంతో అవసరం, ఎంతో ముఖ్యం. కాబట్టి నీతి నిజాయితీ లేని నాయకుల్ని కేవలం ఓట్ల కోసం మాత్రమేనే మనని కులాలుగా విభజించి మనని పాలించాలనుకునే నాయకులకి పట్టం కట్టకుండా మనను ఉద్ధరించే నాయకుల్ని, మన మంచి కోసం వాళ్ళు నిరంతరం శ్రమపడే నాయకుల్ని మనం ఎంచుకోవాలి. రాష్ట్రానికి అలాంటి నాయకులు ఎంతో అవసరం. కాబట్టి ఈరోజు నేను ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను పేరు పేరున. మనం ఎన్నో రకాలుగా బాగుపడబోతా ఉన్నాం. ఇప్పటికీ ఇందాక చెప్పారు, కొన్ని వందల సంవత్సరాల నుంచి మనం ఒకటే ప్రాంతంలో ఉంటూ ఉన్నా కూడా ఈ రోజు మనం నివసిస్తున్న ఇళ్ల మీద మనకి ఎలాంటి హక్కు లేకుండా మనం బ్రతుకుతున్నాం. పన్నులు కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, అన్ని రకాలైన పన్నుల్ని కడుతూ కూడా మనం వాటి మీద హక్కుల్ని తీసుకోలేకపోతున్నాం అంటే దాని అర్థం మనకు ఒక నిజాయితీ అయిన నాయకుడు లేకపోవడం, మనల్ని పట్టించుకునే నాయకుడు మనకి దొరక్కపోవడం. మనం మంచి నాయకుల్ని ఎంచుకుంటే రేపు పొద్దున మంచి ప్రభుత్వం ఏర్పడితే ప్రతి విషయంలో మనకి అండదండగా ఉంటారు, మనకు మంచి న్యాయం జరుగుతుంది, మన పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. కాబట్టి మీరందరూ నేను పేరు పేరున విజ్ఞప్తిస్తున్నాను, మన బీసీలు తలుచుకుంటే మంచి వాళ్ళకి పట్టం కట్టాలని నిర్ణయించుకుంటే రాష్ట్రంలో నిజంగా నిజమైన అధికారాన్ని మనం అందించగలే సత్తా మనకుంది. కాబట్టి మన సత్తాని చాటుదాం. మన సత్తాని చాటి రేపు పొద్దున చట్టసభల్లో మన గొంతుని విప్పుదాం. మీకోసం నిలబడుతున్న మీ అమ్మాయిని మీరందరూ ఆశీర్వదించాలి. మీకోసం పాటుపడాలి అని అనుకుంటున్న మంచి వ్యక్తులైన చంద్రశేఖర్ లాంటి గారి వారిని మీరందరూ ఆదరించాలి. కాబట్టి రేపు మే 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఇంతే ఉత్సాహంతో పాల్గొని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరూ మన రాష్ట్ర అభివృద్ధిలో ఇది మన బాధ్యతగా భావించి పాలు పంచుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.